నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒమన్లో భారతీయ మహిళల జీవితాలను కొంతమంది మన భారతీయులే, మన తెలుగువారే, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారే ఒక ముఠాగా ఏర్పడి అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ ఊబిలేకి దించిన తర్వాత వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేస్తూ వాళ్ళను కేవలం 50 రియాల్స్కు అమ్ముతూ ఉన్నారన్నమాట. ఎవరో కాదు, ఒమనీలు కాదు, ఎవరు కాదు, మన భారతీయులే అన్నమాట. అలాగే మీకు తాజాగా జరిగిన ఒక సంఘటన చెప్తానన్నమాట. 8 సంవత్సరాల క్రితం ఇన్స్టాగ్రామ్లో ఒక యువకుడైతే ఒక అమ్మాయికైతే పరిచయం అవ్వడం జరిగింది. ఆ అమ్మాయికి పరిచయం అయిన తర్వాత ఇద్దరు అయితే రిలేషన్షిప్లో ఉన్నారన్నమాట. 8 సంవత్సరాలుగా ఇది జరుగుతూ వస్తూ ఉంది. ఉన్నట్లుండి ఒకరోజు మనం చూసుకుంటే ఆమె ఆత్మహత్య యత్నానికి అయితే ప్రయత్నించడం జరిగిందనమాట. అలాగే ఆమె ఫ్రెండ్కి అయితే ఆమె ఫోన్ చేయడం జరిగింది. ఆత్మహత్య యత్నం చేసుకుంటారని చెప్పి ఫోన్ చేయడంతో వెంటనే ఆమె వెళ్ళి కాపాడింది. అలాగే ఈ మధ్యలో ఏం జరిగిందంటే కానీ అతడైతే కానీ ఈమెతో 8 ఏళ్లలో రిలేషన్లో ఉండి అలాగే ఆమె డబ్బు, జీతం, బంగారు మొత్తం ఆమె సర్వస్వం అయితే దోచుకోవడం జరిగిందనమాట. దోచుకున్న తర్వాత ఒక వ్యక్తి అలాగే ఒక మహిళ మనం చూసుకుంటే ఎన్ని రోజులు ఒకే అమ్మాయితో ఉంటావని చెప్పేసి కొత్త రుచులు చూడవా అని చెప్పేసి చెప్పడంతో ఆ అబ్బాయికి మనం చూసుకుంటే ఒక కొత్త అమ్మాయిని 50 రియాల్స్కి అయితే ఒమన్లో పరిచయం చేయడం జరిగింది. ఆ అమ్మాయితో ఇతడి రిలేషన్షిప్ పెరిగిన తర్వాత ఈమెనైతే పట్టించుకోవడం లేదనమాట. అలాగే ఈమెను చిత్రహింసలకైతే గురి చేయడం జరిగిందనమాట. దీనికి ఉదాహరణ ఆమె శరీరం పైన మనం చూసుకుంటే సిగరెట్లతో కాల్చడం, అలాగే చెప్పరాని చోట మనం చూసుకుంటే ఆమె యొక్క శరీర భాగాలను అయితే అతడు కొరికివేయడం జరిగింది. అలాగే ఆమె మోసపోయారని తెలుసుకున్న తర్వాత వేరే అమ్మాయితో మరోసారి అక్రమ సంబంధం పెట్టుకున్నాడని తెలిసిన తర్వాత ఆ అమ్మాయి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించడంతో ప్రస్తుతం ఆమె మనం చూసుకుంటే చావు బ్రతుకుల మధ్య ఒమన్లోని ఒక హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. అలాగే మోసం చేసిన వ్యక్తి మనం చూసుకుంటే ఒమన్లోని గాలా ప్రాంతంలో ఒక వర్క్షాప్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. అతడు ముస్లిం యువకుడు అని చెప్పేసి ఇద్దరు మనం చూసుకుంటే కానీ ముస్లిం అమ్మాయి, ముస్లిం యువకుడు అనమాట. వీళ్ళిద్దరు 8 సంవత్సరాలు ఇన్స్టాగ్రామ్ తర్వాత పరిచయం అయిపోయి ఒక రిలేషన్షిప్లో ఉన్నారు. వీళ్లకు మనం చూసుకుంటే ఒక బ్రోకర్ ముఠా, ఒక బ్రోకర్ గ్యాంగ్ అయితే ఒమన్లో ఉందన్నమాట. అంటే అమ్మాయిలను ట్రాప్ చేయడం, 50 రియాల్స్కు అమ్మివేయడం. అలాగే ఒక్కొక్కరికి మనం చూసుకుంటే కానీ ఒమన్లో 5-6 అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయన్నమాట. వారానికి ఒకరు, రోజుకొకరితో అనుభవిస్తూ వాళ్ళు సంపాదిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో వీళ్లకు తెచ్చి ఇస్తే వీళ్ళేమో ఇళ్లకు పంపించుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అమ్మాయిలతో ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. మహిళలే మహిళలకు మోసం చేస్తూ ఉన్నారు, ద్రోహం చేస్తూ ఉన్నారు. కొంతమంది పురుషులు ఒమన్లో ఎవరైతే ఉన్నారో పెద్ద ముఠా అన్నమాట ఇది. నెలకు ఒకసారి పార్టీలు, అలాగే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు లగ్జరీగా బ్రతికేందుకు కొంతమంది అమ్మాయిలకు ప్రేమ అనే పేరుతో వల వేసేసి పెళ్లి చేసుకుంటామని చెప్పేసి ఒమన్లో ఇటువంటి దారుణాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది గాలా కేంద్రంగా అయితే జరుగుతూ ఉందన్నమాట.
అందులో ఒక అమ్మాయి ఉంది, ఒక అబ్బాయి ఉన్నాడు. అలాగే మనం చూసుకుంటే ఇప్పుడు మోసం చేసిన వ్యక్తి ఉన్నారు. ఇలా ఒక గ్యాంగుగా, ఒక ముఠాగా ఏర్పడి మనం చూసుకుంటే భారతీయ అమ్మాయిలను టార్గెట్ చేసి వాళ్ళను వ్యభిచారంలోకి కాకుండా ప్రేమ అనే పేరుతో వాడుకొని వచ్చిన నాళ్ళు మనం చూసుకుంటే డబ్బు దోచుకొని తర్వాత మోసం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఈ ఆడవాళ్ళు వదిలేసిన తర్వాత పిచ్చెక్కిపోయి నేను మేము రిలేషన్షిప్లో ఉన్నాము, నన్ను వదిలేశాడని చెప్పేసి ఏం చేయాలో తెలియక మనం చూసుకుంటే ఒక చిన్న ఉదాహరణ కూడా మీకు చెప్తానన్నమాట. వీళ్ళు చేసే దారుణాలు ఎలా ఉంటాయంటే కానీ ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో వీళ్ళ ట్రాప్లో ఒకసారి పడిన తర్వాత వాళ్ళు ఏం చెప్పినా చేసేదానికి సిద్ధం అన్నమాట. వాళ్ళు ఏం చేసినా కానీ ఏం చెప్పినా కానీ అన్నీ చేసేసి వాళ్ళకు మాత్రం ఏమాత్రం హాని జరగకుండా అయితే చూసుకుంటూ ఉన్నారన్నమాట. ఇప్పుడు ఎవరైతే చావు బతుకుల మధ్య ఉన్న అమ్మాయి కూడా ఆ అబ్బాయి నాకు కావాలని ఇప్పటికి కూడా అంటూ ఉందన్నమాట. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. వాళ్ళు మందులు మాకులని పెట్టేసి అలాగే అమ్మాయిలను వశీకరణ పేరుతో అయితే లోబరుచుకొని అమ్మాయిల జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. కువైట్ కానీ, ఒమన్ కానీ, గల్ఫ్ కానీ, ఖతార్ కానీ, యుఏఈ కానీ, బెహ్రన్ కానీ, సౌదీ కానీ, ఈ గల్ఫ్ దేశాలలో, అరబ్ దేశాలలో ఉన్న భారతీయ మహిళలు, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఇన్స్టాగ్రామ్ కానీ, టిక్టాక్ కానీ, ఫేస్బుక్ కానీ ఎక్కడ సరే కానీ మీకు అబ్బాయిలు పరిచయం అయ్యి ప్రేమ పేరుతో కానీ ప్రపోజ్ చేస్తే కానీ దయచేసి రిజెక్ట్ చేయండి. మనల్ని నమ్ముకుని మన యొక్క కుటుంబాలు ఇండియాలో ఉన్నాయి. దారుణమైన దుర్మార్గుల రాక్షసులైతే కువైట్ మరియు గల్ఫ్ దేశాలు, ఒమన్ దేశాలలో అయితే ఒక ముఠాలుగా ఏర్పడి అమ్మాయిల జీవితాలు నాశనం చేసేందుకే ఉన్నారన్నమాట. ప్రస్తుతం ఒమన్లో వాళ్లకు సంబంధించి పూర్తి సమాచారం నాకు వచ్చిన తర్వాత మీకు మాట్లాడతాను. ప్రస్తుతం ఆ అమ్మాయి ఐసీయూలో చికిత్స పొందుతూ ఉంది. ఆ అమ్మాయి పూర్తిగా కోలుకున్న తర్వాత మనకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఆ పూర్తి వివరాలు తెలిసిన తర్వాత వాళ్ళ యొక్క ముఠా గురించి మీకు పూర్తి వివరాలు అయితే అందిస్తాను. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయ అమ్మాయిలు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అమ్మాయిలకు నరకం చూపించి ఫ్యామిలీలకు దూరం చేసేసి అలాగే వాళ్ళ యొక్క ఫ్యామిలీలు కూడా చీకొట్టే విధంగా అయితే చేసేసి లోబరుచుకొని అమ్మాయిలను ఎంత నీచంగా అంటే అంత నీచంగా చేస్తూ ఉన్నారనమాట. అమ్మాయిలకు ఒకటే చెబుతూ ఉన్నాను, ప్రేమ పేరుతో కానీ లేకపోతే అనేక రకాల కారణాలతో మన దగ్గరికి అయితే వస్తారన్నమాట. మన డబ్బు దోచుకొని మన మాన ప్రాణాలు కూడా దోచేసుకుంటూ ఉన్నారు. ఇది ఎవరో కాదు, మన భారతీయులే చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి. దయచేసి అక్క చెల్లెళ్ళకు ఒకటే చెబుతూ ఉన్నాను, మీ బిడ్డలు కానీ లేకపోతే మీ భర్త కానీ ఇండియాలో ఉంటారన్నమాట. వాళ్ళ కోసం మీరు బ్రతకండి. వాళ్ళ కోసం కష్టపడి సంపాదించేందుకు మీరు దేశంగానే దేశానికి వచ్చారు. దయచేసి ఇటువంటి వాళ్ళ ట్రాప్లో అసలు పడవద్దు. వీళ్ళు ఎట్టంటే కానీ అమ్మాయిలను వాడుకొని వదిలేస్తారన్నమాట. అలాగే ఏమన్నా అడిగితే కానీ నీ దిక్కున్న చోట చెప్పుకోపు, నీ చేతనైంది నువ్వు చేసుకోపు అని చెబుతూ ఉన్నారన్నమాట. చేతనైంది ఏదైనా ఉంటే కానీ ఆ అమ్మాయి కానీ ఏమి కాకుండా దేవుడి దయ వల్ల ఆమె ప్రాణాలతో బయటపడి ఆమె సమాచారం అందిస్తే కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కానీ వాళ్ళను బయటికి లాక్కొచ్చి చేయాల్సింది ఇది చేస్తామన్నమాట.
అలాగే వాళ్ళ స్నేహితులు చెబుతూ ఉన్న మాటలు వింటే కానీ నాకైతే కన్నీళ్ళు అయితే తిరగడం జరిగిందన్నమాట. ఎందుకంటే కానీ అతడు సిగరెట్లతో అయితే ఆ అమ్మాయిని కాల్చడం జరిగింది, రకరకాల చోట కొరకడం జరిగింది. ఇవన్నీ చెప్పాలంటే నాకే ఎలాగా ఉంది. అంత దారుణాలు ఒమన్లో జరుగుతూ ఉన్నాయి, కువైట్లో జరుగుతూ ఉన్నాయి, గల్ఫ్ దేశాల్లో జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఆడబిడ్డలకు పాదాభివందనాలు చేసి చెప్పుకుంటూ ఉన్నాను. ఎవరైనా సరే కానీ ఇటువంటి వారు మిమ్మల్ని వాట్సాప్ ద్వారా కానీ, టిక్ టాక్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ అప్రోచ్ అయితే కానీ దయచేసి ఎవరు స్పందించవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే ఈ యొక్క మహిళ మనం చూసుకుంటే ఇంట్లో అయితే పనిచేస్తూ ఉందన్నమాట. ఎప్పుడైనా సెలవు వస్తుంది కదా, సెలవు వచ్చినప్పుడైతే అతనితో కలిసి ఉండేదన్నమాట. ఇదంతా ఇలా జరుగుతూ ఉందన్నమాట. కేవలం 50 రియాల్స్కే మనం చూసుకుంటే భారతీయ అమ్మాయిలను అయితే ఒమన్లో అయితే అమ్మివేస్తూ ఉన్నారు. ఒమన్లో మనం చూసుకుంటే పెద్ద ముఠా ఇదంతా చేస్తూ ఉందన్నమాట. కాబట్టి మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. వాళ్ళందరి డీటెయిల్స్ తెలిసిన తర్వాత అలాగే ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్న ఆమె ఆయురారోగ్యాలతో తిరిగి రావాలని చెప్పి మనం అందరం కోరుకున్నాము. ఆమె బయటికి వస్తేనే వీళ్ళ గురించి, వీళ్ళ గ్యాంగ్ గురించి పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.